సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. ఉరుకుల పరుగుల జీవితం ఈ రోజంతా కూడా, ఈ రోజుల్లో కూడా. అయితే ఈ మధ్య కొంచెం బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ఒక రకంగా ట్రెండ్ అవుతున్న అంశం అనమాట DINK లైఫ్ అని చెప్పేసి. ఇంకా దీనికి డింక్ వార్డ్ లైఫ్ అని చెప్పేసి ఇది కూడా ఇంకొకటి ఉంది. సో మన జనాలకి తెలిసుండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. మన రాష్ట్రాల్లో, I mean ఇండియాలో కానీ ఇట్లా మన ఊళ్ళల్లో కూడా ఇప్పుడు ఇది బయటకు వస్తుంది. అయితే అనేక కారణాలు ఉన్నాయి. ఇది తర్వాత రేపు ఇంకా భవిష్యత్తులో ఇది పెరగబోతున్న అంశం అన్నమాట. ఇంకా ఇది విస్తృతం కాబోతుంది. ఇంతకీ ఈ DINK లైఫ్ అంటే ఏమిటి, ఏముంటుంది, ఈ DINK ఏంటి, లేకపోతే డింక్ వార్డ్ అంటే ఏంటి, సో ఈ ఏంటని చెప్పేసి చూద్దాం. దీంట్లో ఉన్న మంచి కానీ లేకపోతే చెడు కానీ ఇది పోకడెట్టు పోయిద్దా అని చెప్పేసి దాని గురించి కూడా చూద్దామని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. ముందుగా చూద్దాం, ఇక్కడ రెండు చెప్తాను మీకు. DINK లైఫ్ అంటే ఏమిటి అని చెప్పేసి చూస్తే, సో ఇప్పుడు ఏంటంటే you have decided not to have kids, congratulations, now what? We have answers to some commonly asked questions and about what life is like for those who are child free by choice. అల్టిమేట్గా మీకు అర్థమైంది కదా, మీకు పిల్లలు వద్దు అనుకున్నారు. సో ఇప్పుడు కంగ్రాట్స్, పిల్లలు వద్దనుకున్నందుకు కంగ్రాట్స్ చెప్తున్నాడు. వద్దనుకుని ఇప్పుడు మీకు ఏమేమి ఉంటాయి క్వశ్చన్స్ కానీ లేకపోతే ఆన్సర్స్ ఏమంటే మీ జీవితం ఎలా ఉండొచ్చు, వీటిని మేము ఆన్సర్ చేస్తామని చెప్పేసి చెప్తున్నాడు. నేను ఈ ఆర్టికల్ని లింక్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో, ఇంట్రెస్ట్ ఉన్నాడు దీన్ని డీటెయిల్గా చదువుకోవచ్చు అనమాట. సో ఇంతకీ what does DINK stand for అంటే, ఇప్పుడు ఈ DINK అంటే అర్థం ఏంటంటే ఇది యాక్రోనిమ్ అనమాట, షార్ట్ హ్యాండ్ పేరు. DINK అంటే డబుల్ ఇన్కమ్ నో కిడ్స్, ఇది ఒక అర్థం. ఈ డి అంటే డబుల్ అనమాట, ఐ అంటే ఇన్కమ్, ఎన్ అంటే నో, కే అంటే కిడ్స్. ఈ డీకి ఇంకొక అర్థం కూడా ఉంది, డ్యూవల్ అని చెప్పేసి. So double income no kids లేకపోతే డ్యూవల్ ఇన్కమ్ నో కిడ్స్ అనమాట. ఇందులో కామన్ ఫ్యాక్టర్ ఏంటి అంటే నో కిడ్స్, పిల్లలు వద్దు, ఇదే కామన్ ఫ్యాక్టరు. ఆ తర్వాత కొన్నిసార్లు ఏంటంటే డబుల్ ఇన్కమ్ అంటే మీకు డబుల్ ఇన్కమ్ వస్తూ ఉండుండొచ్చు, ఎందుకంటే పిల్లల్ని వద్దనుకున్నారు కదా, వాళ్ళకి పెట్టే టైం కానీ ఇదంతా మీకు ఇప్పుడు మిగులుతుంది కాబట్టి దాన్ని బట్టి మీకు డబుల్ ఇన్కమ్ అవ్వచ్చు. మీరు మీ కంపానియన్, భర్త కానివ్వండి భార్య కానివ్వండి, ఇద్దరూ పని చేస్తారు కాబట్టి ఇన్కమ్ డబల్ అవ్వచ్చు. లేకపోతే డ్యూవల్ ఇన్కమ్, ఒకళ్ళే సంపాదించే దాని బదులు ఇద్దరు సంపాదిస్తున్నారు, డ్యూవల్ ఇన్కమ్ అవ్వచ్చు. లేకపోతే కొన్నిసార్లు పార్ట్నరే ఉండకపోవచ్చు, కొన్నిసార్లు పార్ట్నర్ ఉన్నా కానీ ఒకళ్ళే పని చేయొచ్చు. సో ఇట్లా ఏదన్నా అనుకోండి, ఇందుట్లో కామన్ అంశం ఏమిటి అంటే నో కిడ్స్, నో చిల్డ్రన్, పిల్లలు అనేది లేదు. ఆ తర్వాత డబుల్ ఇన్కమ్ కానీ సేమ్ ఇన్కమ్ కానివ్వండి, డ్యూవల్ ఇన్కమ్ కానివ్వండి, ఏదన్నా కూడా అది సపరేట్. ఇది DINK లైఫ్. దీనికి ఎక్స్ట్రాగా ఇంకొకటి వచ్చిందనమాట, డింక్ వార్డ్ అని చెప్పేసి. సో ఈ డింక్ వార్డ్ ఏంటంటే, DINK అంటే ముందు కామన్ అనమాట, డబుల్ ఇన్కమ్ లేకపోతే డ్యూవల్ ఇన్కమ్ నో కిడ్స్ అని చెప్పేసి. WAD అంటే విత్ ఏ డాగ్, అంటే పిల్లల్ని వద్దు అనుకున్నారు, కుక్కని పెంచుకుంటున్నారు. యా, పిల్లలు వద్దనుకునేసి కుక్కని తెచ్చి పెట్టుకుంటున్నారు అనమాట ఇది. సో దీన్ని అనదర్ గ్రేట్ ఆప్షన్గా చెప్తున్నారు ఈ సైట్. ఇది clearblue.com అనే సైట్ అనమాట. మనకి ఏ సైట్ అయితే ఏముంది, ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతుంది. I think నాకు కూడా ఒక ఎగ్జాంపుల్ తెలుసు ఇలాంటిది. సో ఎనీహౌ DINK life అనేది ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇప్పుడు వీళ్ళు అడుగుతుంది ఏంటంటే, how do I respond when people ask rude questions or say rude things about not wanting to have kids. అరే పిల్లల్ని ఎందుకు వద్దనుకుంటున్నారా మీరు అని చెప్పేసి ఎవరన్నా క్వశ్చన్స్ అడిగారు అనుకోండి, ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఇట్లా రకరకాలుగా అడుగుతారు కదా, అలాంటి రూడ్ క్వశ్చన్స్కి. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అడుగుతున్నాడు అనమాట, ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్పేసి, ఎందుకు పిల్లల్ని కంటలేదు, మళ్ళీ మీ మైండ్ మార్చుకోవచ్చేమో, మీరు ముసలోళ్ళు అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు చూసుకోవాలి, ఇలాంటివి చాలా ఇంట్రూజివ్ క్వశ్చన్స్ ఉంటాయి ఈ డింక్స్కి కానివ్వండి, లేకపోతే ఇంకా ఎవరికన్నా కూడా. So child free by choice అనమాట. పిల్లలు వద్దనుకున్నోళ్ళు, చేతగాక వల్లగాక, ఆరోగ్యం కుదరక, లేకపోతే లోపల ఏదైనా ప్రాబ్లం ఉండి కాదు, వాళ్ళు కనగలిగి ఉండి కూడా కనకుండా అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఎలా రెస్పాన్స్ ఇవ్వాలని చెప్పేసి సపరేట్ ఆర్టికల్ ఉందంటే నేను దాంట్లోకి వెళ్ళను. వాళ్ళతోటి డైరెక్ట్గా ఉండండి, ఫర్మ్గా ఉండండి, మీరు రూడ్గా ఉండాల్సిన అవసరం లేదు. కానీ కొన్నిసార్లు ఫ్రెండ్స్ అనేటోళ్ళు, ఫ్యామిలీ అనేటోళ్ళు పద్దాకులు మిమ్మల్ని పట్టుకొని విసిగించవచ్చు. వాళ్ళతోటి డైరెక్ట్గా ఫ్రంట్గా మీరు అప్ ఫ్రంట్గా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే remember that it's none of their business అనమాట. వాళ్ళకి అసలు సంబంధం లేదు. ఫ్రాంక్గా చెప్పాలి అనుకుంటే మీ చాయిస్, మీరు ఎంతవరకు చెప్పాలి, ఎంతవరకు వాళ్ళని ఉపేక్షించాలి, లేకపోతే దొబ్బేయండి అవతలకి ఏం చెప్పాలనేసి మీ చాయిస్ అని చెప్పి చెప్తున్నారు. You don't owe anyone an explanation for this choice. మీరు ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, పక్కోళ్ళకి అవసరం లేదు. ఇంట్లో ఉంటారుగా అమ్మ అబ్బా, వీళ్ళకి లేదు, ఫ్యామిలీ మెంబర్స్కి లేదు, ఇంకెవరికీ లేదు. అంటే అంతా మీ చాయిస్, ఇంకేమీ లేదని చెప్పేసి కంప్లీట్ ఇండివిజువాలిటీ ఇస్తుందన్నమాట. అర్థమవుతుంది కదా. మనకి పంచయజ్ఞాలను ఉంటాయి అన్నమాట. దేవయజ్ఞము, ఋషి యజ్ఞము, పితృయజ్ఞము, నెక్స్ట్ ఇంకొకటి ఉండేసి నాకు కరెక్ట్ గుర్తుకురాట్లా, తర్వాత ప్రకృతి యజ్ఞం అనమాట, భూతయజ్ఞము. సో ఇట్లా ఉంటాయి. ఇక్కడ పితృయజ్ఞంలో ఇది ఒకటి వస్తుందన్నమాట మళ్ళీ. సో కాదు, మానవ యజ్ఞం అనుకుంటా I think ఇంకోటి. ఎనీహౌ పిల్లల్ని కనడం అనేది మన దాంట్లో పెద్ద ఫ్యాక్టర్, చాలా క్రూషియల్ ఫ్యాక్టర్ అనమాట. ఎందుకంటే ప్రోజనీ వల్ల మన సంతతి వెళ్తుంది, మన ఫ్యామిలీ కూడా నిలబడుతుంది, ఫ్యామిలీ పేరు, ఒక ఐడెంటిటీ కానీ, మానవాళికి ఉపయోగపడేదని కానీ, ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయన్నమాట. కొంతమంది ఈ పెళ్లి చేసుకోక సన్యాసం తీసుకోవడము, బ్రహ్మచర్యంలో ఉండడము, ఎట్లా ఆ కారణాలు చాలా రేర్గా ఉంటారు. కానీ పెళ్ళి చేసుకొని ఈ ఈ సెక్షువల్ లైఫ్ కానీ ఇవన్నీ రెగ్యులర్గానే పెట్టుకుంటా, కేవలం పిల్లల్ని వద్దనుకోవడం, ఇది DINK అనమాట. DINK యొక్క మెయిన్ క్యారెక్టరిస్టిక్. ఓకే. సో ఇక్కడ వాళ్ళతో చెప్పండి, మీరు చెప్తే లేకపోతే అవతలకు దొబ్బేయమని చెప్పేసేయండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఒకవేళ వాళ్ళు ఎవరన్నా డ్రాప్ చేయకపోతే మీరు వాళ్ళ కాంటాక్ట్ని కూడా కట్ చేసుకొని పడేసేయండి అంటున్నారు. ఒకవేళ మీకు ఇక్కడ ఇబ్బంది ఏంటి, మీరు మీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, మీకేం పిల్లలు లేరు. మీరు వాళ్ళతో ఏదన్నా అరేంజ్ చేయాలన్నా టూర్స్ కానీ, ఈవెంట్లు కానీ, లేకపోతే గ్యాదరింగ్ కానీ, ఇట్లా ఏదన్నా ప్లాన్ చేయాలనుకుంటే అప్పుడు ఇబ్బంది అయ్యిద్ది కదా అంటే, అందుకే ముందు ప్లాన్ వేసుకోండి మీరు. ఓకే. అంతేగాని ఏంటంటే వాళ్ళ పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం లాంగ్ రన్లో ప్లాన్ వేసుకుంటే వాళ్ళు కూడా మీతో పాటు రావడానికి కుదురుతుంది అని చెప్పేసి ఇంకొంచెం శాంతంగా ఉండండి, ఇట్లా రకరకాలుగా చెప్తున్నాడు అనమాట. Okay. So I'm often expected to work later or longer hours than my kid having coworkers. How do I handle this? ఇక్కడ నాకు ఒక సో ఇప్పుడు వాళ్ళకంటే పిల్లలు ఉన్నారయ్యా, నీకేం పిల్లలు లేరు కదా, నువ్వు కొంచెం ఒక గంట 2 గంటలు ఎక్స్ట్రా పని చేయని అడుగుతూ ఉంటారు. అలాంటివి ఏం చేయాలి అని చెప్పినప్పుడు ఇది ట్రిక్కీ సబ్జెక్ట్ అవ్వచ్చు, మీరు మీ హెచ్ఆర్ తోటి కానీ ఇట్లా మాట్లాడండి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా రకరకాలుగా చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే పిల్లల్ని పెంచాలన్నా కానీ వీటికి ఎక్స్ట్రా కాస్ట్ అవుతూ ఉంటుంది బాగా. సో వాళ్ళు దాని పరంగా ఏం చేస్తున్నారు, ఇదంతా రకరకాలుగా ఆలోచించుకొని అన్నీ తెలుసుకోకుండా ఈ కన్వర్జేషన్ అనేది ఆబ్జెక్టివ్గా ఉంచడం బెటరు. సో అంటే మీరు అడగండి ఇట్లా, వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మాకు కూడా ఏమైనా ఇట్లా ఉంటే మా స్కెడ్యూల్ కానీ దీన్ని ఎంత అరేంజ్ చేసుకోవడం కానీ ఇదంతా మీరు చర్చించండి అని చెప్పి, ఇది కూడా ఓకేనండి, ఇది వర్క్కి సంబంధించి ఇది పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఏంటంటే I'm confident in my choice but is it possible I will regret not having kids. అంటే ఇప్పుడు నేను పిల్లలు వద్దనుకున్నాను, కానీ భవిష్యత్తులో నేను మళ్ళీ పశ్చాత్తాపడచ్చేమో, అర్రెర్రే అప్పుడు అనవసరంగా పొరపాటు చేశాను, అప్పుడు మళ్ళీ కావాలనుకుంటానేమో, కావాలనుకున్న నాకు అవకాశం ఉండదేమో, ఇలాంటి డౌట్ వస్తే, so one of the toughest parts of life is the unknown. So భవిష్యత్ అనేది మనకు తెలియదయ్యా, ఇదే లైఫ్లో టఫెస్ట్ పార్ట్ అనమాట. సో అదేంటంటే ప్రతిసారి కూడా ఉంటుంది, అంతకుముందు ఎవరు నడవని దారులు. ఓకే. సో మీరు అందరూ వెళ్ళే దారిని తీసేసి వదిలేసుకొని మీరు ఎవరు నడవని దారిలో వెళ్ళాల్సి ఉంటుంది. మీ క్వశ్చన్ని, మీ ప్రశ్నని ఇంకొక ప్రశ్నతోటి ఆన్సర్ చేయండి. ఏమని? Will you regret having kids? మీరేమనుకుంటున్నారు ఇప్పుడు క్వశ్చన్, అరే నేను పిల్లల్ని వద్దనుకున్నా రేపు నేను దీని గురించి బాధపడతానా? అలా కాదు, ఇప్పుడు నేను పిల్లల్ని కావాలనుకుంటున్నాను, దాని గురించి బాధపడతాను. అంటే రేపు పిల్లల్ని కన్నాక నేను బాధపడతాను, అరే ఎందుకు కన్నాను అని చెప్పేసి. మీకు అర్థమవుతుంది కదా ఎటు తీసుకెళ్తుందని చెప్పేసి ఇదంతా లైఫ్ స్టైలు. పిల్లల్ని కన్నాక వాళ్ళని పెంచడం కొంచెం నొప్పులు ఓర్చుకొని దాన్ని పక్కన పెట్టేసి, అసలు ఇప్పుడు పిల్లల్నే కనకుండా ఉండు, రేపు రిగ్రెట్ అయితే దానికి ఆప్షన్ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాడు అనమాట. ఏమని? సో దీని గురించి ఏదైనా రీసెర్చ్ చేయండి, ప్రోస్ అండ్ కాన్ లిస్ట్ వేయండి. అంటే ఏంటి, పిల్లల్ని కనొద్దనుకున్నా రేపు బాధపడితే ఏంటి, పిల్లల్ని కనాలనుకున్నా రేపు బాధపడితే ఏంటి, ప్రోస్ అండ్ కాన్స్ వేసుకోండి, చూసుకోండి అని చెప్పేసి చెప్తున్నాడు. ఒకవేళ మీరు మరి నిజంగా ఫెన్స్ మీద ఉంటే, అంటే అటో ఇటో నిర్ణయించుకోలేకపోతే, సో లేకపోతే మీరు తీసుకున్నా కానీ మీ చాయిస్ని మీరు రిగ్రెట్ చేసుకోగలరు అనుకుంటే, అంటే రేపు ఇప్పుడు పిల్లల్ని వద్దనుకున్నారు, రేపు కనాలనుకుంటే మీ ఏజ్ దాటిపోయింది. అప్పుడు ఎట్లా అనుకుంటే మీరు మీ ఎగ్స్ని కానీ వీటిని ఫ్రీజ్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. మగాళ్ళకి వేరండి, మగాళ్ళు ముసలోళ్ళకి కూడా వరైల్గానే ఉంటారు, కానీ ఆడవాళ్ళకి అట్లా కాదు. సో మీరు మీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోవడం కానీ ఇలాంటివి ఆలోచించండి అని చెప్పేసి చెప్తున్నాడు. సో ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే స్టడీస్ ఏమని పాయింట్ చేస్తున్నాయి అంటే as long as we are in control of our choice we are ultimately satisfied with our decisions. So మన చాయిసెస్ మన కంట్రోల్లో ఉంటే మనం ఏ నిర్ణయం తీసుకున్నా మనం సాటిస్ఫైడ్గానే ఉంటాం. ఎందుకంటే ఒకవేళ తేడా పడ్డా కానీ చాయిసెస్ మన కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ దాన్ని ఎట్లాగన్నా మనం లాసెస్ కానీ ఏమైనా ఉంటే వాటిని రీకూప్ చేసుకోవచ్చు, రెమిడిఫై చేయొచ్చు సిచ్యువేషన్ని. సో ఇట్లా చెప్తున్నారన్నమాట. ఓకే, సో ఇక్కడ ఎవాల్యుయేటివ్ కానీ లేకపోతే అంటే ఒకవేళ ఎవరైనా పేరెంట్స్ కానీ ఎవరైనా చూస్ చేసుకున్నారనుకోండి పేరెంట్స్గా ఉండాలని చెప్పేసి, పేరెంట్స్ కాని వాళ్ళు అలా చూస్ చేసుకోరండి. సో ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళు బాగుంటారు, ఒకళ్ళు వరస్ట్గా ఉంటారు అనుకోవడానికి ఏమీ లేదు. సో సర్కమ్స్టెన్సెస్ అంటే పరిస్థితులు రకరకాలుగా మారుతూ ఉంటాయి, అది ఇది అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఏంటి, DINK లైఫ్ వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉండొచ్చు, పేరెంట్స్ కూడా సఫర్ అవ్వచ్చు అని చెప్పేసి ఆ రీజనింగ్ తోటి చెప్తున్నాడు. మీరు ఆలోచించండి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో బయట ప్రతిదీ ఎక్స్పెన్సివ్ అయిపోయింది, రైట్? పిల్లల చదువులు కానీ ఇవన్నీ కూడా పెద్ద బర్డెన్ అనమాట ఇప్పుడు చాలామంది జనాల మీద. మరి సిటీలో కానీ లేకపోతే ఇక్కడెక్కడన్నా బాగా కాస్ట్లీ లైఫ్ స్టైల్ ఉన్నోళ్ళు కానీ వీళ్ళందరూ ఏది చూస్ చేసుకుంటారు? ఆబ్వియస్లీ పిల్లలు అక్కర్లేదు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా దానికి ఇంకా సబ్స్టిట్యూట్గా ఏమని ఇచ్చాడు, డింక్ కొంచెం కష్టంగా ఉందనుకుంటే dink ward, be a dink ward అనమాట. అంటే ఏంటి, కుక్కను తెచ్చుకో, లో మెయింటెనెన్స్ కదా. కొంతమంది పిల్లల కన్నా కూడా కుక్కల్ని బాగా చూసుకుంటున్నారు, పిల్లలకి పెట్టే టైంని కన్నా కూడా కుక్కల మీద టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట. నాకు అర్థం కాదు, వాళ్ళ ప్రిఫరెన్స్ అనమాట. ఇదొకటి. సో ఇప్పుడు ఏంటంటే అసలు should I have kids అనే క్వశ్చన్కి వీళ్ళు ఏం ఆన్సర్ చేస్తున్నారు చూడండి, ఇక్కడ మీరు చూడొచ్చు. సో 5 క్వశ్చన్స్ కన్సిడర్ చేయాలి మీరు ఇట్లా పిల్లలు కావాలా వద్దా అనుకుంటుంటే. సో ఇప్పుడు ఏంటంటే మొదటిది క్వశ్చను, ఎప్పుడు అంటే బయట అడుగుతూ ఉంటారు అనమాట ఫ్యామిలీ వాళ్ళు కానీ వీళ్ళందరూ, అరే పెళ్ళైంది ఎన్నాళ్ళు ఇంకా పిల్లలు లేరు, వద్దనుకున్నారు ఇంకెప్పుడు కంటారా పిల్లల్ని అని చెప్పేసి. సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కాకపోతే హ్యావింగ్ చిల్డ్రన్ అనేది, పిల్లల్ని కనడం అనేది చాలా పర్సనల్ చాయిస్ అనమాట. రకరకాల ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. మీ రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఇంకా మీకు రిసోర్సెస్ కానీ ఇవి ఎట్లా ఉన్నాయి, ఇదంతా కూడా ఇది ఒక ఎత్తైతే, ఇంకా మీ కోరిక, అసలు మీ ఉద్దేశం ఏంటి, మీకు కనాలని ఉందా లేదా, ఇన్ని రకాల ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. సో మీరు ఒకవేళ నిశ్చయించుకోకపోతే అది అలా నిశ్చయించుకోకపోవడం కూడా ఓకే, అదేం తప్పేం కాదు, మీరు అలా కూడా ఉండొచ్చు. సో ఇప్పుడు మీరు ఆలోచించుకొని ఫిగర్ అవుట్ చేయండి ఏది బెటర్ అని చెప్పేసి చెప్తున్నాడండి. సో ఇది చూడండి, what are my reasons to have kids or reasons to not to have kids. పిల్లల్ని కనాలి లేకపోతే వద్దు, కారణాలు ఏంటని లిస్ట్ చేయండి అన్నాడు. ఓకే చూడండి, మీరు మీ ఫ్యూచర్ లైఫ్ను ఒకసారి పిక్చర్ చేసుకుంటే మైండ్లో మీరు మీ ఫ్యామిలీతో పాటు ఉన్నారు, పిల్లలతోటి, మనమళ్ళతోటి, వీళ్ళందరితోటి. Next, you have a nurturing personality. మీకు పెంచే మనస్తత్వం మీది. ఇంకా మీ ఒక పిల్లవాడిని కానీ మీ పిల్లవాడిని కానీ వాడి ఎదుగుదల మీకు ఆనందంగా ఉంటుంది. సో అలాంటి మనస్తత్వం. లేకపోతే మీ ప్రేమని, మీ వాల్యూస్ని, లేకపోతే మీ తరాల తరాలకి కిందకు వచ్చేలాగా మీ ఫ్యామిలీ నేమ్ కానీ ఇదంతా ఫ్యూచర్ జనరేషన్స్కి పాస్ చేయాలనుకుంటున్నారు అది. సో ఇంకోటి ఏంటంటే మీరు మీ పిల్లవాడికి కానీ ఇదంతా స్టేబుల్ లైఫ్ ఇదంతా ఇవ్వగలరు, యువతల పరిస్థితులు బాగోకపోయినా అనుకుంటున్నారు. సో ఇవన్నీ పాజిటివ్స్ అనమాట. పిల్లలు వద్దనుకోవడానికి కారణాలేంటి? మీ దగ్గర అంత ఖాళీ లేదు పిల్లవాడిని పెంచడానికి, అంత డబ్బులు లేవు అన్నమాట. ఇదొకటి. You aren't ready for the sacrifices అంటే ఏంటి? పిల్లవాడు కానీ ఒక బేబీ వస్తే మీ లైఫ్లోకి మీరు కొన్ని సాక్రిఫైసులు చేయాల్సి ఉంటుంది. పిల్లలకి టైం స్పెండ్ చేయాలా, వాళ్ళకంటూ వేరే వేరే పనులు ఉంటా ఉంటే మీరు చేయాల్సినవి. ఇంకా పిల్లవాడు ఉంటే మీకు నిద్ర కూడా కష్టమేనమాట కొంచెం, ఎందుకంటే వాళ్ళు ఏ టైంలో పడితే ఆ టైంలో ఏడుస్తూ ఉంటారు కొన్నిసార్లు. నైట్ కూడా స్లీప్ అంటే నిద్రలేని రాత్రులు ఉండాల్సి ఉంటుంది. సో ఒకప్పుడు అంటే ఇంకా కరెంట్ పోతే పిల్లలు మళ్ళీ ఏడుస్తారనమాట. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు ఇప్పుడు. బట్ ఇక్కడ స్లీప్ డెప్రివేషన్ అనేది కూడా చెప్తున్నాడు అనమాట. దీని కూడా ఇది కూడా సాక్రిఫైస్. అంటే మీరు నిద్రని పాడు చేసుకోలేరు అనుకుంటే అక్కర్లేదయ్యా. You just don't feel the emotional pull of parenthood. అంటే ఈ ఒక తండ్రో లేకపోతే ఒక తల్లో అయితే ఏదైతే ఉంటుందో మీ ఎమోషన్ అనేది, ఆ ఎమోషన్ మిమ్మల్ని పట్టుకోవడంలా మీకు అంత అనిపించట్లేదు. Next, you might be ready someday but the timing right now isn't great. Maybe మీరు ఒకప్పుడు ఎప్పుడన్నా అంటే తర్వాత భవిష్యత్తులో రెడీ అవ్వచ్చు, కానీ ఇప్పుడు మీరు రెడీగా లేరు. సో ఈ కారణాలు మీరు పిల్లల్ని వద్దు అనుకోవడానికి. ఇంకా మీరేమన్నా ఇతరులు ఉంటారు కదా చుట్టుపక్కల, వాళ్ళ నుంచి ఏమన్నా ప్రెషర్ ఫీల్ అవుతున్నానా అంటే, సో పిల్లల్ని కనాలా వద్దా, ఎప్పుడు కనాలనే దాని మీద ఈ ఫ్యాక్టర్స్ కూడా రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. మీ పేరెంట్స్ కానీ, మీ ఫ్యామిలీ కానీ, ఓకే, ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ, మీ పార్ట్నర్ కానీ, ఇంకా టైమింగ్ని బట్టి కూడా మీరు ఏ ఏజ్లో ఉన్నారనే దాన్ని బట్టి. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. సో మరి ఒకవేళ బయోలాజికల్ అంటే పిల్లల్ని కనడం కానీ ఇది కూడా ఒక ఇబ్బంది అనుకుంటే వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎవరినైనా దత్తత తీసుకోవడమో ఇట్లాంటివి తీసుకోండి, వాలంటీరింగ్ కానీ ఇట్లా ఈ ఆప్షన్స్ ఇస్తున్నాడు అనమాట. ఇక నేను పేరెంటింగ్ కానీ దీన్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి అంటే దీనికి కూడా ఇంకా వేరే ఇంకా చాలా చెప్తున్నాడు. So am I respecting my own autonomy అంటే ఏంటంటే ఇప్పుడు మీ స్వేచ్ఛ ఉంది కదా ఎలా చేయాలని చెప్పేసి, దాన్ని మీరు గౌరవిస్తున్నారా లేదా అని క్వశ్చన్ వేసుకుంటే మీరు పిల్లల్ని కనాలా వద్దా అనుకోవడం ఇదంతా అనుకున్నట్టే మీరు ఏకాకి కాదు, మీలాగే చాలామంది అనుకుంటున్నారు. సో ఇలాంటి చాయిస్ మీ జీవితాన్నే మార్చేసే విషయం దగ్గరకు వస్తే మిగతా అన్నిటికన్నా కూడా అల్టిమేట్ అథారిటీ మీ దగ్గరే ఉంది. పిల్లల్ని కనాలనుకున్నా వద్దనుకున్నా సో అది మీదే నిర్ణయం, ఇంకెవరిది కాదు, ఇంకా వేరే ఏ వేటిది కాదు, వేటి గురించి కూడా మీరు పట్టించుకోవద్దు అని చెప్పేసి చెప్తున్నాడు. సో ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ అండి DINK లైఫ్కి సంబంధించి.
మనకి తెలిసిందే ఇప్పుడు బయట మతం కానీ ధర్మం కానీ వీటి పట్ల పిల్లలకి అంత అట్రాక్షన్ లేదు. ఎందుకంటే రకరకాల రూల్స్ ఉంటాయి, రకరకాలు పాటించాలి, దీనికన్నా we want to be free అని చెప్పేసి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి DINK లైఫ్ అనేది చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఓకే, సో మీరు ఆలోచించండి. ఒకప్పుడు అన్నా కానీ ఏదన్నా మనకి చేతుల్లో ఒక వెపన్ పెడితే దాన్ని రైట్ పర్పస్కి వాడతారు, రాంగ్ పర్పస్కి వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అన్నాం కానీ సెక్స్ అవుట్ ఆఫ్ వెడ్లాక్ అనేది ఉండేది కాదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ ఇష్యూ ఉండేది, అదొక రిస్క్ అనమాట. వాళ్ళు ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ సెక్స్ చేసుకుంటే అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉంది. సో అదొక ఫ్యాక్టర్ కాబట్టి అప్పట్లో సెక్షువల్ అఫైర్స్ అనేవి అంత ఎక్కువ ఉండేటివి కాదు. కానీ ఈ పిల్ కానీ ఈ కాంట్రసెప్షన్ కానీ ఇది వచ్చిన తర్వాత చాలా పెరిగింది. ఇంకా పిల్ అనేది ఒక పెద్ద రెవల్యూషన్ అనమాట. మనం ఆల్రెడీ చూసాం ఓఫీ ఇదేది ఆ చాట్ కేసులో పిల్లేసుకున్నావా పిల్లేసుకున్నావా అని చెప్పేసి 4-5 సార్లు అడిగాడు అనమాట అమ్మాయిని. సో ఈ పిల్లే లేకపోతే ఇంత విస్తృతంగా ఈ చేసేవాళ్ళు కాకపోవచ్చు. ఇలా రెవల్యూషన్ వచ్చింది. సో ఇప్పుడు ఒకటి పిల్లల పరంగా లేదనమాట, కాంట్రసెప్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ DINK లైఫ్ అనేది ఇది పెరిగిన తర్వాత రేపు ఎంతమంది అసలు మాకు పిల్లలే అక్కర్లేదు అనుకుంటారు, ఎన్ని ఫ్యామిలీస్ తర్వాత అట్లాగే అర్ధంతరంగా వాళ్ళతోటి ఎండ్ అయిపోతాయి. చైనా సఫర్ అవుతుంది సింగిల్ చైల్డ్ పాలసీతోటి. రేపు ఇది ఇండియాలో వస్తే ఇండియాలో జనాలు ఎట్లా తయారవుతారు, ఇది ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుందా అని చెప్పేసి మనం చూడాల్సి ఉందన్నమాట ఇంకా. సో అల్టిమేట్లీ ఏంటంటే ఇది మిగతా వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. మీ ఇంట్లో వాళ్ళ, మీ తాతల, లేకపోతే మీ ఫ్యామిలీ తరతరాలుగా వస్తుంది ఫ్యామిలీ అనేది ఎట్లా, ఇది ఏదీ లేదు, అంతా మీ ఇష్టమే. సింపుల్గా మీకు పిల్లల్ని కనాలని లేదా వదిలి పారనోకండి అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట, ఎంపవర్ చేస్తున్నారు. ఇది మంచా చెడా అంటే మీరే ఆలోచించుకోవాలండి. నేను జస్ట్ ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నా. ఇది యాక్చువల్ రియాలిటీ DINK లైఫ్. ఇది వచ్చేసింది, దగ్గరకు మన దాకా వచ్చేసింది. సో సొసైటీలో చాలామంది ఈ లైఫ్ని అడాప్ట్ చేసుకుంటారు ఇంకా ఫ్యూచర్లో. మేబీ మీరు కూడా చాలామంది చూసుండొచ్చు, ఎక్కడన్నా పెళ్ళైనాక పిల్లల్ని కనకూడదు అనుకుంటున్నారా, వాళ్ళకంతా బాగానే ఉండి ఎందుకు అనేది మీరు ప్రశ్నించండి. మీకు తెలిసిన వాళ్ళల్లో కానీ ఎవరన్నా ఇదేదో తేడాగా ఉందంటే కేసు బహుశా అది ఈ కేసు అయి ఉండొచ్చు అన్నమాట. ఓకే, సో అదండి. మీ ఒపీనియన్స్ ఏమన్నా ఉంటే మీరు దీన్ని ఖండించాలనుకున్నా లేకపోతే ఇంకేదైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్స్లో చెప్పొచ్చు అనమాట. Always welcome. So విషయం నచ్చితే లేకపోతే అట్లీస్ట్ వీడియో నచ్చినా కానీ లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.